హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. మా పిల్లలకైతే సమ్మర్ సమ్మర్ నేను ఇలా చేస్తానండి. రాగుల దగ్గర రాగులు తింటే పిల్లలకి చాలా బలం, పెద్దల నుంచి చిన్న పిల్లల వరకు కూడా చాలా చాలా బలం అని నేనైతే సమ్మర్కి ఇలా ట్రై చేశాను. ఎప్పుడు ఎనీ సమ్మర్కి మా పిల్లలకి ఇలా పెడుతూ ఉంటాను. ఒళ్ళు ఒళ్ళు కూడా వచ్చేస్తారు, పిల్లలు బలంగా కూడా ఉంటారండి, రాయిలాగా ఉంటారండి. ఇలాంటి ఫుడ్ మనం పెట్టినట్టయితే, మీరు మీకు నచ్చినట్లయితే, మీ పిల్లలు ఒకవేళ వీక్గా ఉన్నట్టయితే ఇలా ట్రై చేయండి. మీరు పక్కా అనుకున్నట్టుగా మీ పిల్లలు ఇంతే, నాకు ఇంత సైజులో మా పిల్లలు లావుగా ఉండాలి అని మీ కలలు కూడా ఉంటాయి కదా, అవి కలల్లాగే మిగిలిపోకుండా ఇలాంటి ఫుడ్ పెట్టినట్లయితే పిల్లలకు ఒళ్ళు వచ్చేస్తుంది, స్ట్రాంగ్గా ఉంటారండి, వీక్ అవ్వకుండా. నేను హాఫ్ కప్పు బాదంను తీసుకొని మిక్సీకి పట్టుకొని వన్ మంత్ నిల్వ ఉంచుకుంటానండి. డైలీ వన్ స్పూన్ వాడతాను. మీ ఇష్టం అండి, మీకు కావలసినంత కూడా తీసుకోవచ్చు. ఒక అంజీర్ తీసుకొని నేను ఫోర్ అవర్స్ నానబెట్టి దాన్ని పిప్పిని తీసేసి ఆ వాటర్ని మిల్క్లో వేసేస్తాను. ముందుగా అయితే ఆ వాటర్లో నేను రాగి పిండిని కూడా వన్ స్పూన్, బాదం పిండిని కూడా వన్ స్పూన్ వేసి బాగా కలుపుతానండి. బాగా కలిపిన తర్వాత పాలు వేడైన తర్వాత ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ ఏది వాడనండి. ఎందుకంటే నాకు అంజీర్లోనే స్వీట్ దొరుకుతుంది కాబట్టి దీన్ని ఇలానే ప్రిపేర్ చేసి మా పిల్లలకి తినబెడతాను, మంచిగా తింటారండి. ఒకవేళ మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే నా కామెంట్ బాక్స్లో మీ లింక్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాను, లైక్ కూడా చేసుకుంటానండి మీ ఛానల్ని. ఇలా కలపాలండి. మనం కలుపుకున్న పిండిని, బాదం పిండిని, రాగి పిండిని, అంజీర్ని, అంజీర్ వాటర్ని ఇలా కలుపుకోవడం వల్ల పూర్తిగా లిక్విడ్ లాగా కాకుండా పూర్తిగా గట్టిగా పిల్లలు మింగ మింగడానికి ఇబ్బంది పడకుండా ఇలా మీడియంగా ఇలా చేసి పిల్లలకి పెట్టినట్టయితే చాలా అద్భుతంగా తింటారండి పిల్లలు. ఇలా ట్రై చేయండి. సమ్మర్ సమ్మర్కి మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకోటి హెల్త్ ఇష్యూస్ కూడా రావండి. ఇలా చిన్నపిల్లలకి పెట్టినట్లయితే చాలా చాలా మంచిగా ఉంటుంది. Thanks for watching.